సినిమా అనే రంగుల ప్రపంచంలో అడుగుపెట్టాలని చాలామంది యువకులు కలలు కంటుంటారు. దర్శకుడిగా తన పేరును స్క్రీన్పై చూసుకోవాలనే తపనతో ఒకరు, తెరపై తన నటనతో చప్పట్లు కొట్టించుకోవాలనే ఆశతో మరొకరు. ఇలా ఎంతోమంది తామేంటో నిరూపించుకోవాలని ఊర్లు వదిలి పట్టణం వైపునకు అడుగులు వేస్తుంటారు. అవకాశాల కోసం వేచిచూస్తూ, ఎన్నో అవమానాలను దిగమింగుకుంటూ తమ ప్రతిభను నిరూపించుకునే ఒక్క ఛాన్స్ కోసమే వేయికళ్లతో ఎదురుచూస్తుంటారు. ఇలాంటి యువత కలల్ని సినిమా రూపంలో ప్రేక్షకుల కళ్లకు కట్టినట్లు చూపించిన చిత్రమే సూపర్ బాయ్స్ ఆఫ్ మాలేగావ్. మాలేగావ్ అనే పట్టణంలో నాసిర్, ఆదర్శ్ గౌరవ్ అనే వ్యక్తి దర్శకుడిగా కావాలని కలలు కంటూ ఉంటాడు. ఓ రోజు పైరసీ చిత్రాలు ప్రదర్శిస్తున్నారంటూ ఆ ఊరి థియేటర్ను మూసేస్తారు పోలీసులు. దీంతో నాసిర్ మన ఊర్లోనే మనమే ఎందుకు సినిమా తీయకూడదంటూ తన స్నేహితుల సాయంతో ఓ సినిమా తెరకెక్కించాలనుకుంటాడు. అనుకున్నట్లుగానే అమితాబ్ బచ్చన్ సినిమా షోలే ను రీమేక్గా మాలేగావ్ కా షోలే పేరుతో తీసి మంచి విజయాన్ని అందుకుంటారు. కానీ ఇప్పుడే మొదలవుతుంది అసలు కథ. దీని తర్వాత తీయబోయే సినిమా రీమేక్ కాకుండా తను రాసిన స్క్రిప్ట్ తీద్దామంటాడు ఫరోగ్, వినీత్ కుమార్. మరి ఫరోగ్ రాసిన కథతోనే సినిమా తీస్తారా? ఈ క్రమంలో ఆ స్నేహితుల మధ్య ఎలాంటి మనస్పర్ధలు వచ్చాయి అనేదే super boys of Malegaon story. విడుదలైన ఈ చిత్రం విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ప్రస్తుతం ఇది ప్రముఖ ఓటీటీ వేదిక అమెజాన్ ప్రైమ్లో రెంటల్ విధానంలో అందుబాటులో ఉంది. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఈ చిత్రాన్ని ఉచితంగా ఆస్వాదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మా ఛానల్ని లైక్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.